లోపల వారికి ఒక షేప్ పూర్తిగా రావాలి. డెకరేషన్ కొంచెం టైం పట్టే వ్యవహారం, కానీ భక్తులకి సౌకర్యాలు పెంచడానికి మాకు చాలా సంవత్సరాల నుంచి ఆలోచన జరిగింది. అప్పుడు మా పూర్వీకులు ఇక్కడ కొంత భూమి వెన్లాక్, సారీ, దాన్ని ఏమంటారు, ఆ హాస్పిటల్కి ఇచ్చారు. అంటే ప్రైమరీ హెల్త్ సెంటరు. అది దేవస్థానం కొన్నారు. కొనేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న షాప్స్కి రీహాబిలిటేషన్ ఇచ్చారు. కొంచెం స్థలం దొరికింది. వారందరికీ స్థలము సేకరించే పెద్దలందరికీ మా ధన్యవాదాలు ఒక పక్కన చెప్తూ, ఇ- ఇన్నాళ్ళకి అట్లీస్ట్ స్టార్ట్ అవుతుందనేది మాకు ఆనందం కలుగుతూ ఉంది. అయితే ఈఓ గారు, కాంట్రాక్టర్ గారు, అందరూ ఇంజనీర్స్ అందరూ, ఆ, అధికారులతో సహా ఒక సంవత్సరంలో వచ్చే పండుగకి ప్రజలకి ఆ సౌకర్యాలు భక్తులకి ప్రత్యేకంగానే రావడం ప్రారంభిస్తాయి. ఇంకా కొంచెం భూమి ఇది ఉంది, అది సార్ట్ అవుట్ అయిపోతే పూర్తిగా ఈ కార్యక్రమం నీట్గా అనుకున్నట్లా జరుగుతుందని నేను అనుకుంటా ఉన్నాను, ప్రార్థిస్తా ఉన్నాను. ఏదైతే పైడితల్లి అమ్మవారు ఎలాగ అట్రాక్ట్ చేస్తున్నారు భక్తులకి మీకు తెలియలేంది కాదు. మీరే నేను ఆశ్చర్యపడే విధంగా మొన్నే ఫోటోలు కూడా ప్రచురించారు. సో మనకి ఒక ధర్మం, మనకు అదృష్టం ఏంటంటే ధర్మకర్తలు కూడా ఇప్పుడు వచ్చారు. చట్ట రీత్యా, రాజ్యాంగం లోబడి ఉన్న చట్టరీత్యా ఎలా పని చెయ్యాలి ఆ విధంగా జరుగుతూ ఉందని ఆనందంగా ఉంది. మా ప్రజాప్రతినిధులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు. వారికి అడ్డు తగలకంట ఆ, అన్ని సహకరించినందుకు వారందరికీ మా ధన్యవాదాలు.